ట్యూబర్క్లోసిస్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల మనకి ఈ ట్యూబర్క్లోసిస్ వస్తుంది. ఇందులో రెండు రకాల డిసీజెస్లు ఉంటాయి, Pulmonary TB and extra pulmonary TB. అంటే ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్ని పల్మనరీ tb అంటాము. ఊపిరితిత్తులకు కాకుండా ఊపిరితిత్తుల బయట పొరకి కానీ మిగతా శరీర అవయవాలకు కనుక వచ్చేదాన్ని ఎక్స్ట్రా పల్మనరీ tb అంటాం అనమాట. సో ఫస్ట్ మనము ఊపిరితిత్తులకు వచ్చే tb గురించి మాట్లాడుకుందాము. దానికి మెయిన్ లక్షణాలు దగ్గు, జ్వరము, బరువు తగ్గుతూ ఉండడము, తర్వాత వెయిట్ లాస్ అవుతూ ఉండడము, ఇవన్నీ tb లక్షణాలు అన్నమాట. సో 2 వారాలకు మించి మనకు దగ్గు వస్తూ జ్వరం తగ్గకుండా ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా కంట్రోల్ కాకపోతే మనము టీబీని రూల్ అవుట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో తెమడ పరీక్ష చేయించుకోవడము, ఛాతీకి ఎక్స్రే తీపించుకుంటే మనకి టీబీని డయాగ్నోసిస్ చేయొచ్చు. ఇది ఇన్ఫెక్షన్ అండి. ఇన్ఫెక్షన్ అంటే మనం పీల్చే గాలిలో కనుక tb బ్యాసిలస్ ఉంటే, అంటే ఎదుటి వ్యక్తికి దగ్గుంది, ఆ దగ్గినప్పుడు వాళ్ళ లంగ్స్లో ఉన్న tb బయటకు వచ్చి అది మనం పీల్చినప్పుడు మనకి అటాక్ అవుతుంది అనమాట. సో ఎయిర్బర్న్ ఇన్ఫెక్షన్, మనం దగ్గినప్పుడు ఆ దగ్గిన దాంట్లో ఉన్న tb మనం పీల్చుకుంటే మనకు ఆ ఇన్ఫెక్షన్ వస్తుంటుంది అనమాట. సో చాలా టెస్టులు ఉంటాయి టీబీని డయాగ్నోసిస్ చేయడం కోసం, కానీ గోల్డ్ స్టాండర్డ్ tb పక్కాగా ఉందని తెలియడం మాత్రం తెమడ పరీక్ష. సో స్ఫూటం, మనం దగ్గినప్పుడు వచ్చే స్ఫూటంని tb బ్యాసిలస్ కోసం మనం మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేస్తాము. అందులో కనుక బ్యాసిలస్ డిటెక్ట్ అయితే అది 100% tb ఉన్నట్టు. లేదు tb యొక్క జీన్ని మనము PCR test, polymerase chain reaction test చేపిస్తాం అనమాట. జీన్ ఎక్స్పర్ట్ టెస్ట్ అని కానీ, ట్రూనాట్ అని కానీ, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటాము. సో ఆ PCR టెస్ట్లలో కూడా tb కనుక మనకు డిటెక్ట్ అయితే అది గోల్డ్ స్టాండర్డ్. ఇండైరెక్ట్ టెస్ట్లలో సిటీ స్కాన్లు, చెస్ట్ ఎక్స్రే, తర్వాత మ్యాంటాక్స్ టెస్ట్ అని కానీ, తర్వాత బ్లడ్లో tb గోల్డ్ టెస్ట్ అని కానీ, ఇలా రకరకాల టెస్టులు ఉంటాయి అన్నమాట. So depending upon patient condition A test ఎలా పంపించాలనేది మనం డిసిషన్ తీసుకుంటాము. ఇందాక మీకు చెప్పినట్టు నేను 2 రకాల tb ఉంటుంది, లంగ్స్లో వచ్చే tb, లంగ్స్ బయట వచ్చే tb. సో మనం మోస్ట్ కామన్గా చూసేది లంగ్స్లో వచ్చేది. అలా కాకుండా శరీరంలో ఎక్కడికైనా tb రావచ్చు, చర్మానికి రావచ్చు, పొట్టలో రావచ్చు, ఓకే, బ్రెయిన్లో రావచ్చు, బోన్స్కి రావచ్చు. సో ఎనీ ప్లేస్ ఎక్కడైనా సరే మనకి tb ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. వన్స్ tb డయాగ్నోసిస్ అయిన తర్వాత ట్రీట్మెంట్ 6 నుంచి 9 నెలల వరకు ఉంటుందన్నమాట. 6 మంత్స్లో 2 నెలలేమో ఇంటెన్సివ్ ఫేజ్ ఉంటుంది, 4 నెలలేమో కంటిన్యూషన్ ఫేజ్ ఉంటుంది. 9 నెలలు అయితే బోన్ tb కానీ, లేకపోతే కిడ్నీలో tb కానీ, లేకపోతే బ్రెయిన్ tb కానీ అయితే 9 నెలల ట్రీట్మెంట్ ఉంటుంది. అస్సలు tb మెడికేషన్స్ని అసలు మిస్ చేయకూడదు. 1 or 2 days miss చేస్తే ఏం కాదు, కానీ మెడిసిన్స్ మాత్రం కంపల్సరీగా వాడాలన్నమాట. మనకి యాక్చువల్గా ఏమవుతుందంటే 2 వారాల తర్వాత, 3 వారాల తర్వాత మందులు మొదలుపెట్టిన తర్వాత దగ్గు తగ్గిపోవడము, జ్వరం ఆగిపోవడము, వెయిట్ గెయిన్ అవ్వడము అన్నీ జరుగుతాయి. అంత మంచిగా ఉంటుంది అనిపిస్తుంది అనమాట. సో అప్పుడు కనుక మనం tb మెడికేషన్ కనుక ఆఫ్ చేస్తే రీయాక్టివేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అప్పుడు ఈ 9 నెలల మెడిసిన్స్ కాకుండా 1 ఇయర్ మెడికేషన్స్ వాడాల్సి వస్తుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, మెడిసిన్స్ని అస్సలు స్కిప్ చేయకూడదు.